A P deputy C M Pawan Kalyan చేసినటువంటి ప్రాయశ్చిత దీక్షకు రాష్ట్ర వ్యాప్తంగా విశేష స్పందన లభిస్తోంది. తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డు కల్తీ నేపథ్యంలో పవన్ ఈ దీక్షను చేపట్టారు. ఆయన పిలుపు మేరకు కాకినాడ జిల్లా పిఠాపురంలో ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కూడా దీక్ష చేపట్టారు. అలాగే కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
మరి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మరి సాక్షాత్తు ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి అందులు దివ్యాంగులు, మరి ఇక్కడ వచ్చినటువంటి నాయకులు, వీర మహిళలు, అలాగే జనసేన నాయకులు అందరూ కూడా మరి సంఘీభావం ఇక్కడ దీక్ష చేసినటువంటి ప్రముఖులకి అందరికీ కూడా నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి సాక్షాత్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అందులో ఉన్న నాయకులు ఎంతమంది ఉన్నారు, ఇటు ఇటువంటి వాళ్ళందరూ కూడా ఇంతమంది ప్రజల్ని ఇన్ని కో ఐదు కోట్ల ప్రజానీకాన్ని, అదేవిధంగా మరి రేపు ముప్పయో తారీఖు నుంచి మూడు రోజులు దీపారాధన, అలాగే మరి స్వామివారి పాద మెట్ల మీద నడిచి వెళ్ళడం, అది విమర్శనే కాదు, కలియుగం వెంకటేశ్వర స్వామి ఆయనతో పలికించారు. ఎందుకంటే ఆయన ఒక కారణ జన్మ పూర్తి అయిన తర్వాత ఆయన దీని మీద ప్రెస్ మీట్ చెప్పి మాట్లాడతారు రేపు మూడో తారీఖుని తిరుపతి మీటింగ్లో. అంతవరకు కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు ఏ విధమైన పొరపాట్లు చేసినా సరే జనసేన పార్టీ ఎప్పుడూ సహించదని చెప్పి తెలియజేస్తూ సెలవు.